హాయ్ అండి, నేను మీ vijay. Nenu na mata, నేను నా కాలజ్ఞానం. బొట్టు ఎందుకు పెట్టుకోలేదంటే ఇంకా స్నానం చేయలేదండి. ఇంకో విషయము, ఊరూరా బెబ్బుళ్ళు తిరుగుతాయని చెప్పాను. అంటే పులి, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పులి సంచరిస్తుంది అని చెప్పాను. అది నిన్నే అప్డేట్ వచ్చింది. చెప్తున్నాను కదా, నాకు మనిషి అవైలబుల్ లేక పెట్టలేదని. అట్లాగే ఇంకోటి చెప్పాను, బాడీ పైన ర్యాషెస్, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, రక్తం పడటము, ఇలాంటి వేరియేషన్స్తో వేరే వస్తుందని చెప్పాను. కాకినాడలో ఈరోజు ఒక 3 అవర్స్ బ్యాక్, అంటే ఇప్పుడు 4:30 అట్లా అవుతుంది, అంటే మధ్యాహ్నము ఒకే సిమ్టమ్స్తో 200 మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. 200 మంది ఒకే సిమ్టమ్స్తో. కావాలంటే వీడియో పెడతాను చూడండి. అది డయేరియా అని వాళ్ళు అంటున్నారు. డయేరియాకి అయితే మనకు ఆడ విరోచనాలకి మెడిసిన్ ఉంది, ఒక సెలైన్ పెడతారు, ఒక టాబ్లెట్ వేస్తారు. కానీ మరి విరోచనాలు అంటే డయేరియా అని కూడా అనుకోవచ్చు, కాదని మనం చెప్పలేము. మరి దద్దుర్లు రావటము, స్కిన్ ఎలర్జీ రావటము, వామిటింగ్స్, విరోచనాలు, రక్తము, అవి డయేరియాకి సంబంధించిన కాదని నా ఉద్దేశం. మీరు ఆలోచించండి, దాన్ని బట్టి చూద్దాము. నేనేం చెప్తున్నానా, ఏం జరుగుతుందా? ఇంకా జరగాల్సిన చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. బ్రిడ్జీలు కూలుతాయన్నాను, కూలినాయి. ఫ్లైట్ ఇంకోటి పడిపోవాలన్నాను, పడిపోయింది. హెలికాప్టర్ ఇంకోటి పడాలి, అదొక 10 రోజుల్లో, 11 రోజుల్లో అది కూడా పడిపోతుంది. ఇంకొకటి, గవర్నమెంటు అధిక నష్టాన్ని సవిచూస్తుంది. అధిక నష్టం అంటే జన, మన, ప్రాణ, ధన నష్టాన్ని, ఇంకా ఎన్ని రకాలుగా మనిషి నష్టపోతాడో అన్ని రకాలుగా మీరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా వెనక్కి తీసేసుకుంటాడు భగవంతుడు. ఇది తథ్యం, ఇది తథ్యం. ఈ తథ్యం అన్న మాట ఏ వర్డ్ వస్తుందో నా నోట్లోంచి అది ఖచ్చితం. అనారోగ్యం, ప్రమాదాలు, ధన నష్టం, వ్యాపార నష్టం, ఆరోగ్య నష్టం. మీరు ఎన్ని పుణ్యములు చేయగలరో అంతకు మించి పాపములు ఉన్నాయి.
చేసిన పుణ్యములుని ఒక పాపము లెక్క కడితే పాపములే ఎక్కువ తూగుతాయి మనిషి చేసిన దాంట్లో. ఒక అబద్ధం ఆడిన చిన్న అబద్ధానికి 5 నిమిషాల నరక బాధని అనుభవించిన ధర్మరాజు కంటే మీరు నేను గొప్ప కాదు. అవునా? నేనెంత మీరెంత సరి సమానం కాదు. అందుకని ఒక విషయం చెప్తా, గమనించుకోండి. నేనేం చెప్పినా మీ మంచికే చెప్తున్నా. అది ఇప్పుడు గ్రహించలేకపోయినా కొన్ని రోజులకి మీకు అర్థమవుద్ది. ఆ కొన్ని రోజులకి అర్థమయ్యే లోపలికి ఇప్పుడు చనిపోతున్న వాళ్ళందరూ కాలజ్ఞానం నమ్మకో నమ్మినందుకు కాదు, కర్మని ఎవ్వరూ ఆపలేరు. కలిని ఆపచ్చు, కలిని ఆపచ్చు. ఒక యజ్ఞం చే యాగం చే సర్వ పాపాలు సర్వదోషాలు తీసేవచ్చు. నేను ఎందుకే యజ్ఞదాతలు అంటాను. ఏదైనా యజ్ఞము హోమం చేసినప్పుడు అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. మీకు నచ్చిన కామెంట్ పెట్టుకోండి.